నమస్తే. రైటర్ Satyaveni. కలియుగాన విధ్వంసం మూడో భాగం. ఇల్లు వాకిళ్ళు గంగమ్మ తీసుకెళ్ళిపోయే కనకమున్నవారు కూడా కట్టుబట్టలతో ఆకలికి అలమటిస్తూ నిలిచారు దైన్యంగా. కన్నుల కన్నీరు కారుతుంటే ఏ దిక్కు చూడాలో తెలియక విలపించుచున్నారు. ఇది శోకమే. ఆ కాళరాత్రి ఉధృత బండరాళ్ల వరద తాకిడికి చెల్లా చెదురై మనవరాలి చెయ్యపట్టి చెయ్యిపట్టి కొండనే ఎక్కగా ఏనుగుల గుంపు చూసి భయభ్రాంతులై మోకరిల్లగా మోకరిల్లి కావమని కన్నీటితో ప్రార్థింపగా గజరాజు అక్కున చేర్చుకొని ఆశ్రయం ఇచ్చే కంటనీరు నిండగా కంట కన్నీరు నిండగా. ఆ పాటి జ్ఞానం స్వార్థపు మనిషిలో మనిషిలో కానరాకుండే. ఉగ్రరూపమే దాల్చి గంగమ్మ పరవళ్ళు త్రొక్కి హే హిమాచల పరిసర ప్రాంతాలనే ముంచెత్తగా కట్టుకున్న మేడలే పేక మేడలై కళ్ళ ముందే కుప్ప కూలిపోయే ఉత్తుంగ నీటి ప్రవాహంలో తేలుతున్న శోకమే ఇది. మనిషి చేసిన పాపమే. ముక్కంటి త్రయంబకేశ్వరుని ప్రళయకాల నృత్యం జటాజూటాన్ని విదిలించ ప్రజ్వరిల్లి ఉప్పొంగి ప్రవహింప గోదారి గంగమ్మ శోకమే. ముంబైని ముంచెత్తిన శోకమే ఇది శోకమే. పేరుగాంచిన బద్రీనాథ్, కేదారనాథ్ ప్రముఖ పుణ్యక్షేత్రాలను ముంచెత్తిన పెన్ గంగమ్మ ఆ బీభత్స భయానక దృశ్యాలను ఏ విధాన వర్ణించగలను? గుడి మెట్లపై ఒకటి, చెట్టు కొమ్మలపై ఒకటి చెల్లా చెదురైన శవాలకు శోకమే ఇది శోకమే. ఆ దేవదేవుని మహ మహత్యమేమియో ఉగ్రగంగమ్మ ప్రళయాన్ని సృష్టించి భవనాల కూడళ్లనే తుత్తునియలు చేసి తనలోనే కలుపుకుంటూ కేదారేశ్వర గోపురాన్నే తాకి ఆ పరమేశ్వరుని పావనమే సేయ పాదాలు కడుగంగా ఒక పెద్ద బండరాయి అండగా మారి కేదారనాథుని ఆలయమే పరిరక్షించినట. అది ఏమి చిత్రమో, ఆ రుద్రుని అవతార లీలయో. యాత్రకై వెళ్ళి ఆ కైలాసనాథుని సన్నిధిలో ప్రాణాలు విడిచిన శోకమే ఇది శోకమే. కలియుగాన ఇది తీరని వేదనాభరిత శోకమే. భారతావని నలుదిక్కులా పొంగి పొరలుతున్న ఉగ్రగంగమ్మ ప్రకృతి పెట్టిన శాపమే ఇది, మనిషి చేసిన పాపమే. కన్నులే తెరిచి చూడుమా, హిమనీనదాలు కరిగి ప్రవహింప శోకమే. ఇకనైనా ఆపుమా చక్కనైన ప్రకృతిని విధ్వంసమే చేసి వనములే నరికావు, కొండలే గుట్టలే కొండలు గుట్టలే కొల్లగొట్టిన శాపమే, నువ్వు చేసిన పాపమే. ప్రళయ భీకర మృత్యు వికటాట్టహాసాన్ని ఆపుమా, లేదంటే శోకమే ఇది శోకమే, కలియుగాన ఇది శోకమే. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.